హలో అందరికీ, ఎంతో టేస్టీగా సూపర్గా ఉంటుంది గోబీ మంచూరియా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అదేంటంటే మనం గోబీ మంచూరియా చేసుకునే ముందు రోజే గోబీలను ఈ విధంగా చిన్నగా కట్ చేసేసుకొని ఒక క్లాత్లో కానీ పేపర్లో కానీ వేసేసుకొని పల్చగా వేసి ఫ్యాన్ గాలికి ఒక రోజంతా ఆరబెట్టేసుకోవాలి. ఈ విధంగా ఆరబెట్టేసుకుంటే గోబీలోని వాటర్ అంతా డ్రై అయిపోయి పొడి పొడిగా అయిపోతాయి అన్నమాట. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసి అందులో లీటర్ వరకు నీళ్ళను వేసేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసేసుకొని ఆరబెట్టిన గోబీలను కూడా వేసేసుకొని సగం వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి వీటిలోని వాటర్ అంతా తీసేసి పక్కకు పెట్టేసుకోవాలి. గోబీ మంచూరియా చేయడం కోసం మసాలా కోసం అని ఒక బౌల్ తీసేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల కారపొడి వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ బియ్యం పిండి, మైదా పిండి వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసేసుకొని లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసేసుకొని మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా ఉండలు లేకుండా గ్రేవీ లాగా కలుపుకోవాలి ఈ పేస్ట్ని అంతా. ఈ విధంగా కలిపిన తర్వాత సగం ఉడికించుకున్న గోబీలను కూడా వేసేసుకొని ఈ మసాలా పూర్తిగా పట్టే విధంగా గోబీలను బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి పావు గంట పక్కకు పెట్టేసుకోవాలి.
మసాలాతోటి
గోబీలు ఎంత చక్కగా నానితే అంత టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. కాబట్టి కొంచెం ఎక్కువ సేపే ఇలా మ్యాగ్నేట్ చేసి పక్క పెట్టేసుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం తక్కువ వేసేసుకొని కొన్ని కొన్ని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. గోబీలను డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు వెంబడే కదపకుండా కాస్త టైం తీసుకొని నెమ్మదిగా కదుపుకోవాలి.
ఖాళీ గంటతోటి
ఎందుకంటే మసాలా అంతా విడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కాస్త ఫ్రై అయినాయి అనగానే వాటిని మళ్ళీ తింపేసుకోవాలి. ఈ విధంగా కొన్ని కొన్ని డీప్ ఫ్రై చేసేసుకుంటే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా చాలా చక్కగా వేగిపోతాయి. ఇలా నెమ్మదిగా వేయించుకుంటే క్రిస్పీగా చాలా టేస్టీగా తయారవుతాయి గోబీలు. ఇలా ఫ్రై అయిన గోబీలని ఈ విధంగానే తినేయచ్చు. చూడండి ఎంత చక్కగా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే చాలా సూపర్గా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా పూర్తి కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత అన్నిటినీ పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై చేసిన ఆయిల్లోనే కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటే తీసి పక్క పెట్టేసుకోవచ్చు.
2
టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని ఉంచుకొని అందులో 4-5 ఎల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసి వేసేసుకొని ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిగడ్డ కాడలు, ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసేసుకొని అవి పూర్తిగా మగ్గిన తర్వాత ఇలా ఫ్రై చేసుకొని గోబీలను కూడా వేసేసుకొని 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి.
గోబీలను
ఇలా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పచ్చి ఉల్లిగడ్డ ముక్కలతో గార్నిష్ చేసుకుంటే చాలా సూపర్గా కనబడుతుంది. అంతేకాకుండా ఎంతో టేస్టీగా ఉండే గోబీ మంచూరియా ఇంట్లోనే ఈజీగా సింపుల్ ప్రాసెస్లో చాలా తక్కువ టైంలో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఎంతో ప్రేమతో తింటారు. పిల్లలకు లంచ్ బాక్స్లోకి స్నాక్స్ లాగా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. వేడివేడిగా ఈ గోబీ మంచూరియాని చపాతీలో కానీ అన్నంలో కానీ వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో కండి. అంతవరకు thank you friends.